శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. వేదికని అలంకరించిన పెద్దలందరికీ పాదాభివందనాలు. ఇవాళ Seva Sankranti అనే విషయం మీదే మాట్లాడదామని అనుకుంటున్నాను. మీకు తెలుసో తెలియకో ఒక మంచి పేరు మీరు పెట్టుకున్నారు. పూర్తిగా ఇది సంస్కృతమయమైనటువంటి పదం, Seva Sankranti. పదాలు రెండు రకాలుగా ఉంటాయి, వ్యస్తము, సమిష్టి, అంటే సమాసము అంటాం మనం తెలుగులో, మీరు చదువుకొని ఉంటారు. సేవాయాహ Sankranti Seva Sankranti అని దానికి విగ్రహవాక్యం చెప్పుకోవచ్చు అన్నమాట. అసలు Sankranti అంటే ఏంటి? సం అనేది అక్కడ ఒక ఉపసర్గ, క్రము పాద విక్షేపే అనే ఒక ధాతు అన్నమాట. ఏంటి ఈయన ఏదేదో చెప్తున్నాడు అని అనుకోవద్దు. మన పదం, మన పేరు ఏం తీసుకున్నా సరే దాని వెనకాల చాలా కథ ఉంటుందన్నమాట. ఉదాహరణకి మల్లికార్జున అనే పదం తీసుకున్నాం అనుకోండి, అక్కడ రెండు మల్లిక అర్జున అని రెండు పదాలు కలిసాయి. అది ఎలా కలిసాయి? అదే సమాసం. అలానే మీరు కోటేశ్వర అనే పదం తీసుకుంటే అక్కడ రెండు పదాలు ఉన్నాయి, కోటి ఈశ్వర, కోటీశ్వర అని అయింది, అక్కడ రెండు పదాలు ఉన్నాయి. ఇక్కడ Sankranti, క్రాంతి అంటే క్రము పాద విక్షేపే అంటే జరగడం అని అర్థం. పాదము అంటే ఈ పాదాలనే కాదు, లోకంలో రకరకాల పాదాలు ఉంటూ ఉంటాయి. మొత్తానికి సరిగ్గా జరగడం. సమ్ అంటే సమ్యక్, బాగా కదలడం. ఈ బాగా కదలడం అంటే ఏంటి? మనం మామూలుగా ఈరోజు పండగను చూసుకుంటే గనక ఈ బ్రహ్మాండం అంతా 12గా విభాగం చెందబడింది అనమాట. ఈ బ్రహ్మాండంలో నక్షత్రాలు, మనం బయట చూస్తే నక్షత్రాలు కనిపిస్తాయి. హైదరాబాద్లో కష్టం కొంచెం, పెద్ద పెద్ద హర్మియాలు బిల్డింగ్స్ అన్నీ ఉండడంతో మనకు అంతగా పెద్ద పెద్దగా కనిపించదు. కానీ ఏదైనా గ్రౌండ్లోకి వెళ్ళి చూస్తే నక్షత్రాలు ఉంటాయండి. మొత్తం హాయిగా విశాలంగా మనం మన గ్రామాలలో ఘర్మకాలం అనగా ఎండాకాలంలో రాత్రిపూట పడుకొని చూస్తే కనుక ఆ నక్షత్రాలన్నీ కనిపిస్తాయి. వాటిని 12గా విభాగం చేసి సూర్యుడు ఒక రాశి నుంచి ఇంకో రాశికి సరిగ్గా కదలడం అనే దాన్ని Sankranti అని అన్నారు. ఇది భౌగోళికమైనటువంటి ఒక విషయం. కానీ మనిషికి కూడా ఇలాంటి సంక్రమణలు జరుగుతూ ఉంటాయి. మనిషి అనగా వాడు కూడా ఒక చేతన పదార్థం కదా, తాను కూడా పెరుగుతూ ఉంటాడు. సరి అయిన కదలిక అంటే తాను పెరగడం అని మనం తీసుకోవచ్చు. ఇక్కడ ఎలాంటివి ఎదుగుదల? పుట్టుకతోనే ఈ పిల్లవాడు లేదా పిల్ల బయటికి రాగానే ఈ ప్రపంచమంతా తల్లి మాత్రమే ఉంటుంది. తల్లి చుట్టూతానే తన ప్రపంచం అంతా తిరుగుతూ ఉంటుంది. తనకి ఏమి కావాలన్నా కూడా తల్లే చూసుకుంటూ ఉంటుంది. తనకి నిజానికి ఏం కావాలప్పుడు అంటే శారీరకమైనటువంటి పీడన లేకుండా ఉండడం. ఇదే అప్పుడే పుట్టినటువంటి పాపాయికి కావాల్సినటువంటి విషయం. పుట్టంగానే కేవలం శరీరం మీద మాత్రమే ధ్యాస ఉంటూ ఉంటుంది. శరీరానికి ఏ కొద్ది డిస్కంఫర్ట్ అంటే ఏ కొద్ది పీడన వచ్చినా కూడా వెంటనే క్యారం అంటుంది. పక్కనే ఉన్నటువంటి తల్లి అటెండ్ అవుతుంది, దగ్గరకు వస్తుంది, పాలిస్తుంది, కావాల్సినటువంటి ఫ్యాన్ వేయడమో దుప్పటి కప్పడమో ఏదో చేస్తూ ఉంటుంది. ఇలా నెమ్మది నెమ్మదిగా శరీరం మాత్రమే తానుగా ఉన్నటువంటి స్థితి నుంచి నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా కొత్త కొత్త శక్తియుక్తుల్ని నేర్చుకుంటూ ఉంటుంది. ఎలాగంటే నెమ్మది నెమ్మదిగా మాట్లాడటం, త త త త త అత్త ఏమండి ప, ఇలా కొన్ని కొన్ని ఒక్కొక్క అక్షరం రెండు రెండు అక్షరాలు కలుపుకొని నెమ్మది నెమ్మదిగా మాట్లాడుతూ ఉంటుంది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు కనిపించగానే నవ్వడం మొదలు పెడుతుంది మొదటిసారి, కొంచెం పక్కకు కదలటం మొదలు పెడుతుంది. ఇవన్నీ తన శక్తియుక్తులు అన్నమాట. అంటే ఇందాకటి వరకు కేవలము శరీరం మీదే ధ్యాస కలిగినది ఇప్పుడు శక్తి వైపు సంక్రమించిందనమాట. సరిగ్గా కదిలింది. ఎవరు? ఆ పాపాయి. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏమవుతుంది, ఆ శక్తియుక్తుల నుంచి ఇంకా తన చుట్టూతా ఉన్న వాళ్లతో, చుట్టూతా ఉన్నటువంటి పరిసరాలతో తనని తాను యోజన చేసుకోవడం మొదలు పెడుతూ ఉంటుంది. అది కూడా ఒక సంక్రమణమే. ఎలాంటి సంక్రమణం? తండ్రి రాగానే నన్నే పలకరిస్తాడా లేదా, మా అమ్మ తాతయ్య వీళ్ళందరూ నన్ను సరిగ్గా చూసుకుంటున్నారా లేదా, ఇది నా ఇల్లు, ఇది నా బొమ్మ, ఇది నా స్నేహితుడు, ఇది నా స్కూలు, ఇలా నాది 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 అంటే తనని ఇందాకటి వరకు శరీరం మాత్రమేగా భావించినటువంటి ఆ పాపాయి నెమ్మదిగా సంక్రమించి తన శక్తియుక్తులతో తనని తాను యోజన చేసుకుంటూ ఇప్పుడు ఇంకొంచెం ముందరకు వెళ్ళి తన చుట్టూతా ఉన్నటువంటి వాతావరణం, తన చుట్టూతా ఉన్నటువంటి సమాజం, ఈ సంస్కృతి దీనితో కలియతిరగడం మొదలు పెడుతుంది. ఇది ఇంకొక సంక్రమణం.
ఈ సంక్రమణం కూడా బాగా అయిన తర్వాత, బాగుగా కదలడం అనేది బాగుగా అయిన తర్వాత నెమ్మదిగా జరిగేటటువంటి ఇంకొక సంక్రమణం ఏంటంటే తన బుద్ధితో తనని తాను యోజన చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఇంతసేపు స్ట్రాటజిక్ థింకింగ్ అంటాం కదా ఆంగ్ల భాషలో. అంటే ఏంటి? ఒక విషయాన్ని గురించి లోతుగా ఆలోచించి ఇది గనక ఇలా చేస్తే రాబోయే రోజుల్లో ఇది ఇంకా బాగా ఉపయోగపడుతుంది. ఒక 3-4 ఏళ్ల క్రితం చాలామంది వెండి బంగారం మీద మీ దగ్గర ఉన్న డబ్బులన్నీ మిగతా చోట్ల నుంచి తీసేసి, స్టాక్స్లో నుంచి తీసేసి వెండి బంగారం మీద పెట్టుకోండి అని కొంత హవా నడిచింది కొన్ని రోజుల క్రితం. అప్పుడు ఎవరైతే పూర్తిగా తమ ఇన్వెస్ట్మెంట్స్ వెండి బంగారంలోకి మార్చుకున్నారో ఈరోజు వాళ్ళు మురుస్తూ ఆనందంగా లోపల లోపల ఆనందిస్తూ ఉంటారు. ఈ ఆనందం ఏదైతే ఉన్నదో అది బుద్ధిగతమైనటువంటి ఆనందం అన్నమాట. ఇందాక ఉన్నదాన్ని ఏమంటామంటే మానసికమైనటువంటి ఆనందం. తన చుట్టూతా ఉన్నటువంటి సమాజంతో రిలేట్ అయ్యి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం Sankranti పండగ, నిజానికి పండగకి ఇంట్లో మనం ఉండాలి, ఇంట్లో మన చుట్టాలందరూ ఉంటూ ఉంటారు. చుట్టాలతో పాటు కలియదిరుగుతూ అందరం కలిసి భోజనాదులు చేసుకుంటూ ఒకళ్ళ మీద ఒకళ్ళు జోకులు, పరాకులు, చికాకులు అన్నీ కూడా దానిలో ఆనందమే. ఈ ఆనందాన్ని మనం మానసికమైనటువంటి ఆనందం అంటాం. మానసిక ఆనందం కంటే కూడా గొప్పదైనటువంటి ఆనందం ఈ బౌద్ధికమైనటువంటి ఆనందం అన్నమాట. దీనికి ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పేరు స్ట్రాటజీ అన్నమాట. ఈ స్ట్రాటజీతో మనం కొంచెం రిలేట్ అవుతూ ఉంటాం. కొంచెం పెద్దవాళ్ళం అవుతున్న కొద్దీ, మనం నెమ్మది నెమ్మదిగా సంక్రమిస్తున్న కొద్దీ, మనం సరిగ్గా కదులుతున్న కొద్దీ బుద్ధి వైపు మన గమనం నడుస్తూ ఉంటుంది. ఉదాహరణకి చాలా చిన్నగా ఉన్నప్పుడు మన దృష్టి కేవలం శరీరం మీద ఉంటుంది. ఇంకొంచెం పెద్దవాళ్ళం అవుతున్నప్పుడు మన ప్రాణశక్తి మీద మన దృష్టి మరలుతూ ఉంటుంది. దాన్ని ఇందాక నేను శక్తి అన్నాను. దీన్ని మనం ఆంగ్ల భాషలో అబిలిటీ, స్కిల్ అని అనుకోవచ్చు అనమాట. నెమ్మది నెమ్మదిగా ఆ ఆనందం నుంచి కూడా మనం సంక్రమిస్తూ ఉన్నప్పుడు, సరిగ్గా కదులుతున్నప్పుడు మనం వెళ్ళేటటువంటి మార్గాన్నే మనస్సు, సమాజము, కుటుంబము అని అంటాం. దాని నుంచి సంక్రమిస్తే, దాని నుంచి సరిగ్గా కదిలితే మనం వెళ్ళేటటువంటి మార్గాన్ని మనం బుద్ధి అంటాం. ఇంతవరకు ఏదైతే ఉన్నదో ఇదంతా కూడా జనసామాన్యానికి సాధారణమైనటువంటి సంక్రమణ. కానీ ఎవరి జీవితంలోనైనా గురువుల యొక్క సంస్పర్శ ఉంటుందో, ఎవరి జీవితంలోకైతే గురువులు ఎంటర్ అవుతారో వాళ్ళకి మాత్రమే సంక్రమించేది ఏమిటయ్యా అంటే విజ్ఞానము. మళ్ళా దీనిలో రెండు పదాలు ఉన్నాయి. విజ్ఞానం, వి అనేది ఒక ఉపసర్గ. వి అంటే విశిష్టం, జ్ఞానం అంటే మనందరికీ తెలిసిందే ఎరుక. మనకి ఏదేదైతే తెలుస్తోందో అదంతా జ్ఞానం. ఈ విశిష్టమైనటువంటి జ్ఞానం కేవలం గురువుల యొక్క అనుగ్రహం వలన మాత్రమే సంక్రమించేది. ఈ విజ్ఞానం వల్ల ఏదైతే ఆనందం కలుగుతుందో ఆ ఆనందం వైపు సంక్రమించడమే ఈరోజు మనందరం కలిసి ఈ వేదిక ద్వారా Seva Sankranti ద్వారా మనం పొందవలసిందనమాట. దీనిలో విశేషం, మీరు మీ గురువుల్ని తలుచుకుంటూ నా దగ్గరకు వచ్చినప్పుడు కూడా చాలాసార్లు చెప్పారు, మా గురువుగారు ఇలా చెప్పారు, మా గురువుగారు ఇలా చెప్పారు, మాస్టర్ గారు ఇలా చెప్పారు. చాలా ఆనందం. ఈ సంక్రమణలో సేవ యొక్క భాగం ఏమిటి అనే విషయాన్ని నేను తెలియజేసుకొని నా వాణిని ఇంతటితో విరమిస్తాను. ఇందాక నేను మొదట్లో చెప్పినప్పుడు దీని యొక్క విగ్రహవాక్యము సేవాయాహ Sankranti అని చెప్పానండి. సేవాయాహ అనేది పంచమి విభక్తి. మనలో చాలామంది చిన్నప్పుడు తెలుగు చదువుకునే ఉంటారు. గురుగారు ఇక్కడే ఉన్నారు, తెలుగు గురువుగారు. ఏమండి, డూమూవులు ప్రథమా విభక్తి, నీనులా కూర్చీ గురించి ద్వితీయ విభక్తి, చేతంచేన్ తోడంతోన్ తృతీయ విభక్తి, కొరకున్ కై చతుర్థి విభక్తి. పంచమి విభక్తి ఏంటి? అటు నుంచి ఏమైనా స్పందన వస్తుందేమో అని, చదువుకుందేమైనా ఇంకా గుర్తుందో లేదో. సో వలనన్ కంటెన్ పట్టి కదా, దేని వలన? సేవ వలన ఎక్కడైతే సంక్రమణం జరుగుతోందో దాన్ని మనం సేవా సంక్రాంతిగా తీసుకోవాలండి. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఈ విషయాన్ని నేను చాలాసార్లు వాళ్ళతో కూడా పరుచుకున్నాను. సేవ అనేది లేనప్పుడు మనం చాలా పరిమితమైనటువంటి జీవులుగా ఉండిపోతామండి. ఎంతసేపు నేను, నా బట్ట, నా జీతం, నా ఇల్లు, నా భార్య, నా పిల్లలు, నా బండి, ఇంతటితోనే మనం ఆగిపోతూ ఉంటాం. మన ప్రపంచం చాలా చిన్నదిగా ఉంటుంది. నిజానికి మనిషికి మాత్రమే ఉన్నటువంటి విస్తృతి ఏమిటంటే ఈ బ్రహ్మాండమంతా నేనే అనే ఒక విషయాన్ని పరిపూర్ణంగా అనుభవంలోకి తెచ్చుకోగలిగినటువంటి స్థితిలో మనిషి ఉండగలడు. ఎప్పుడు? గురువు వాడి జీవితంలోకి ప్రవేశించినప్పుడు, గురువుగారి ఉపదేశం ఉన్నప్పుడు, గురువుగారు చెప్పిన మార్గంలో నడిచినప్పుడు, గురువుగారు చెప్పినట్టుగా అనుభూతి చెందినప్పుడు వీడు తన స్థాయిని పెంచుకుంటూ ఉంటాడు. ఇందాక నేను చెప్పిన ఉదాహరణలో కూడా పుట్టినటువంటి ఏ జీవుడైనా సరే నెమ్మది నెమ్మదిగా శరీరం నుండి తన శక్తియుక్తుల వైపు, శక్తియుక్తుల నుంచి తన చుట్టూతా ఉన్నటువంటి సమాజం వైపు, సమాజం నుంచి బుద్ధి వైపు సంక్రమిస్తూనే ఉంటాడు. కానీ ఈ విజ్ఞానం అనే దాని వైపు సంక్రమించడానికి గురువుగారి యొక్క ఆవశ్యకత ఉంటూ ఉంటుందన్నమాట. దీన్ని, ఈ ఆనందాన్ని మనం సరిగ్గా తెలుసుకోవాలనంటే ఇందాక మహాభారతం ప్రస్తావన కూడా వచ్చింది. మహాభారతంలో మనం సరిగ్గా గమనిస్తే కృష్ణ పరమాత్మ యొక్క స్థితి ఏదైతే ఉన్నదో అది ఈ విజ్ఞాన ఆనందానికి ప్రతిరూపమైనటువంటి స్థితి అండి. సేవ అనేది మాత్రమే లౌకిక జీవనంలో ఉన్నటువంటి మనందరికీ కూడా ఆ విజ్ఞానం వైపు గేర్ మార్చడానికి కావాల్సినటువంటి సామగ్రిని అందజేస్తుందండి. మనందరం చాలామంది ఇక్కడ ఏమంటారు, వాహనాల్ని నడుపుతూనే ఉంటాం కదా. ఒక గేర్ నుంచి ఇంకో గేర్కి వెళ్ళాలని అంటే మనకు ప్రతిసారి క్లచ్ అప్లై చేస్తూ ఉండాలి. క్లచ్ సరిగ్గా అప్లై చేస్తేనే గేర్ మనం మార్చుకోగలం అనమాట. ఇక్కడ సేవ అనేది అలాంటి ఒక క్లచ్ లాంటిది. సేవ అనే ఒక మాధ్యమాన్ని మనం సరిగ్గా వాడినప్పుడే నేను ఈ ప్రపంచంలో ఒంటరిని కాదు, ఈ ప్రపంచంలో మిగతా జీవరాశులు ఎలాగైతే ఉన్నాయో, ఒక చెట్టు, చేమ, పుట్ట, గట్టు, మట్టి, ఇసుక, తిన్నె, ఈగ, ఇవన్నీ ఎలాగైతే ఉన్నాయో నేను కూడా అలానే ఉన్నాను. ఆ పరమాత్మ చైతన్యము వీటన్నింటిల్లో ఎలాగైతే ప్రసరిస్తోందో నాలోనూ అలానే ప్రసరిస్తోంది. కానీ నా భాగ్యం ఏమిటంటే నేను ఈ జన్మలో ఈసారి మనిషిగా పుట్టాను, ఈసారి నేను తెలుగువాడిగా పుట్టాను, ఈసారి నాకు గురువుగారు దొరికారు, ఈసారి నాకు మార్గోపదేశం చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి నేను దాన్ని సరిగ్గా వినియోగించుకొని గేర్ మార్చాలి. మామూలుగా మనం ఎలా అనుకుంటామంటే ఔన్నత్యము అంటే ప్రతిసారి బయట ఏదో చేస్తేనే గొప్ప విషయం అని అనుకుంటూ ఉంటాం. చిన్నప్పుడు మనందరి దగ్గర సైకిల్ ఉంటుంది, నెమ్మదిగా ఏదో ఉద్యోగంలో జాయిన్ అవుతాం, ఒక టూ వీలర్ వస్తుంది. దాని తర్వాత ఇంకొంచెం డబ్బులు కూడా వేసుకొని అప్పు చేసి ఒక ఫోర్ వీలర్లు తీసుకుంటాము, తర్వాత నెమ్మదిగా ఫ్లాట్ కొనుక్కుంటాం. ఇలా నెమ్మది నెమ్మదిగా మనం అభివృద్ధిలోకి వెళ్తున్నాం అనుకుంటాము. కానీ గురువు యొక్క సంస్పర్శ లేకుండా సేవ ఇత్యాది పరికరాలు, పరికరం అంటే టూల్ అని అర్థం, ఇలాంటి పరికరాలని వాడుకోకుండా ఉంటే అది పెద్ద గొప్ప డెవలప్మెంట్ ఏం కాదు, అది పెద్ద వృద్ధి ఏం కాదు. ఎవరైతే తనలోకి తాను వెళ్ళగలిగి తన నిజమైనటువంటి స్వభావాన్ని సరిగ్గా అర్థం చేసుకోగలుగుతాడో వాడే నిజమైనటువంటి అభివృద్ధిని పొందినవాడు అవుతాడు. ఈరోజు మనలో చాలామంది చాలా అభివృద్ధిలోకి చెందిన వాళ్ళు ఉన్నారు. మీరు వాళ్ళతో మాట్లాడుతూనే ఉండుండొచ్చు. చాలా గొప్పగా డబ్బులు సంపాదించిన వాళ్ళు ఉంటారు, పెద్ద పెద్ద పొజిషన్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళని దగ్గరగా మీరు గమనిస్తే కనుక వాళ్ళు మనకంటే అంత పెద్ద గొప్ప వృద్ధి ఏమీ పొందిన వాళ్ళు కాదేమో అని మనకు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి దుఃఖాలు ఉన్నాయి, వాళ్ళు చిన్న చిన్న విషయాలకి చలించిపోతున్నారు, వాళ్ళు అంత స్థిరంగా ఏమీ లేరు. కానీ ఉపాసనలో ఉండి మన గురుచరణుల వంటి వారు ఈ భారత భూమిలో చాలామంది ఉన్నారండి. ఎంత గొప్ప గొప్ప విలయాలు వచ్చినా కూడా ఎటువంటి చాంచల్యం లేక చలించకుండా ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలానే ఈ భరత భూమిలో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఋషులు, మహర్షులు చాలామంది ఉన్నారు. వాళ్ళ చరిత్రలన్నీ గనక మనం చూస్తే వాళ్ళు ఇలా గేర్ మార్చి లోపలికి వెళ్ళిన వాళ్ళే వాళ్ళందరూ కూడా. ఆ గేర్ మార్చడానికి మనకు ఉపయోగపడేది సేవ అని నా భావన. ఈ విషయాన్ని మనం మన నెక్స్ట్ జనరేషన్స్ కూడా తెలిసేటట్టుగా చేయాలండి.
ఇది ఏదో మీరు అదృష్టవంతులు కాబట్టి మీ గురువులు మీకు ఒక మార్గాన్ని నిర్దేశించారు, అబ్బాయి నువ్వు ఇలా చెయ్యి, ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పారు. కానీ ఈ రోజున నగరాలలో ఉన్నటువంటి ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళెవ్వరికీ రియాలిటీ ఎక్కువగా తెలియదండి. అంతా ఆర్టిఫిషియలే. ఆర్టిఫిషియల్ రియాలిటీ రెండు నిజానికి వ్యతిరేక పదాలన్నమాట. వాళ్ళందరికీ ఏంటంటే ఒక బటన్ నొక్కంగానే వాళ్ళకి కావాల్సినవన్నీ వచ్చేస్తూ ఉంటే అదే వాళ్ళకి ఆనందం అని వాళ్ళు ఉన్నారు. కానీ జీవితంలో నిజమైన కష్టాలు వచ్చినప్పుడు ఎలాగా ఈ బ్రహ్మాండంతో రిలేట్ అయ్యి, ఈ నేను ఒక్కడనే ఈ ప్రపంచంలో లేను, ఈ ప్రపంచంలో చాలా చేతన స్వభావమైనటువంటి పదార్థాలు ఉన్నాయి, వాటిల్లో నేను ఒక్కడిని మాత్రమే, కాబట్టి ఈ పరమాత్మ దృష్టితో ఈ ప్రపంచాన్ని చూడగలగడం అనే గొప్ప స్థాయికి వాళ్ళని వాళ్ళు ఎలివేట్ చేసుకోవడానికి కావాల్సినటువంటి పరికరాలేమి వాళ్ళ చేతుల్లో లేవు. వాళ్ళకి చాలా దగ్గరగా వాళ్ళు చేయగలిగినటువంటి ఒక ఉపాసన ఏమిటంటే సేవ. సేవ కూడా ఒక ఉపాసనే. ఉపాసన అనేదానికి అర్థం ఏంటంటే బాధ ఉన్నప్పటికీ కూడా ఒక కోరికతో దేన్నైతే మనం నిరంతరంగా చేస్తామో దాన్ని మనం సేవ అని అంటాం అనమాట. బాధపూర్వక ఇచ్ఛాజన్యం జ్ఞానం అంటారు దీనికి శాస్త్రంలో ఉన్నటువంటి ఒకానొక పరిభాష. బాధ అంటే ఏంటి? నేను గ్యారంటీగా ఇది చాలా ఈజీగా చేయలేను, చాలా సులభంగా నేను దీన్ని చేయలేను అని తెలిసినా కూడా కోరికతో లేదు లేని తప్పనిసరిగా చేయాలి, నేను చేస్తే చాలామంది దీనివల్ల ఉపయోగపడతారు అనే భావనతో మీరు ఏదైతే చేస్తున్నారో దాన్ని మనం ఉపాసనగానే తీసుకోవాలి. కాబట్టి ఈ ఉపాసనని చిన్నపిల్లలకి మనం అర్థమయ్యేటట్టుగా వాళ్ళ చేత చేయిస్తూ ఉంటే కానీ వాళ్ళు వాళ్ళని వాళ్ళు ఎలివేట్ చేసుకోవడం అనేది కుదరదు. కాబట్టి ఈ రెండు విషయాలు మాత్రమే చెప్పి నేను విరమిస్తాను. గురువులందరికీ కూడా పాదాభివందనాలు, నమస్కారం. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.